Welcome to Journalist TV news. రాష్ట్రంలో ఖమ్మం జిల్లా ఓ ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. పోరాట పటిమతో తనదైన స్థానాన్ని నిలుపుకుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత విలక్షణమైన రాజకీయ తీర్పుని ఇవ్వడంలోనూ ఖమ్మం తన సత్తాను చాటుకుంది. 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక ఆకర్షణగా ఖమ్మం నిలిచింది. రాజకీయ ఉద్దండులుగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు, మల్లు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వంటి వారు బీఆర్ఎస్ పార్టీకి కొరకరాని కొయ్యలుగా తయారయ్యారు. రాష్ట్రంలో తొలిసారిగా కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని హస్తగతం చేసుకోవడంలో ఆ ముగ్గురు నేతలు కీలక భూమిక పోషించారు. ఆ ముగ్గురు నేతలు కీలకం కావడంతో రాష్ట్ర మంత్రివర్గ ఏర్పాటులో కాంగ్రెస్ అధిష్టానం ప్రాధాన్యత కల్పించింది. తొలిసారిగా జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ప్రాతినిధ్యం వహించడం, అందున కీలక శాఖలు కేటాయించడంతో అందరి చూపు ఖమ్మం వైపు మళ్లింది. అసలు సమస్య అక్కడే వచ్చింది. ముగ్గురు నేతలు మూడు సామాజిక వర్గాలు కావడంతో జిల్లా అధికారుల ఎంపిక ప్రభుత్వానికి కత్తి మీద సాముగా మారింది. ఆ మూడు సామాజిక వర్గాలను కాదని మిగిలిన సామాజిక వర్గాలకు చెందిన అధికారులకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నెలకొన్న ముగ్గురు మంత్రుల ముచ్చటపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత అత్యంత అధిక ప్రాధాన్యత ఇచ్చిన జిల్లా ఏదైనా ఉందంటే అది ఖమ్మం జిల్లానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో ఉన్న 10 నియోజకవర్గాల్లో 9 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయబావుటా ఎగురవేసి తన సత్తాని కాంగ్రెస్ పార్టీకి చాటగలిగారు. దానిలో ప్రధానంగా ఒకవైపు 40 ఏళ్ళ ఇండస్ట్రీ పైగా ఉన్న ప్రస్తుత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీతోటి లాయల్టీగా ఉన్న మల్లు కుటుంబం నుంచి వచ్చిన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, ఎన్నికలకు ఏడాది ముందు సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ని ఛాలెంజ్ చేసి తన సత్తా చాటేందుకు, తన బలం నిరూపించుకునేందుకు రాష్ట్రంలో కేసీఆర్ని ఢీకొన్న ఏకైక నాయకుడిగా ఉన్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈ ముగ్గురు కూడా మూడు స్తంభాలుగా ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పటిష్టత, కాంగ్రెస్ పార్టీ గెలుపులో తమ వంతు పాత్ర పోషించారు. ఈ ముగ్గురులో అంతర్గత విభేదాలు లేదా పరిపాలనాపరమైన అంశాలు, విభేదాలు, రకరకాల అంశాలున్న ఈ ముగ్గురు ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ 9 నియోజకవర్గాల్లో గెలుపొందేందుకు తమదైన పాత్ర పోషించారు. దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. కానీ ఈ ముగ్గురు కీలక నేతలకు తొలిసారిగా మంత్రివర్గ విస్తరణలో, మంత్రివర్గం ఏర్పాటులో ఈ ముగ్గురికి అవకాశం కల్పించడంతో పాటు ముగ్గురికి కీలకమైన శాఖలు అందించడంతో రాష్ట్రం మొత్తం 9 జిల్లాలు ఓవైపు, ఖమ్మం జిల్లా మరోవైపు అన్న చందంగా ప్రజలలో ఒక ప్రత్యేకత, సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంది. ఏదైతే డిప్యూటీ సీఎంగా మల్లు భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ, విద్యుత్ శాఖ చేపట్టగా, తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రిగా, జౌళి చేనేత శాఖ మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. దాంతోపాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ శాఖ మంత్రిగా, కాంగ్రెస్ పార్టీకి పట్టుగొమ్మగా ఉన్న ఇందిరమ్మ ఇళ్లకు ప్రధానమైన శాఖ గృహ నిర్మాణ శాఖ, దాంతోపాటుగా సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రిగా కీలకమైన, అంటే ఒక్కొక్కరు ముగ్గురు కలిపి ఒక 7-8 శాఖలకు ప్రాతినిధ్యం వహించడంతో రాష్ట్రం అంతా కూడా ఖమ్మం జిల్లా వైపే చూశారు. అయితే ఖమ్మం జిల్లాలో ప్రస్తుతం కొనసాగుతున్న పరిపాలన చూస్తే సామాజిక కూర్పులో కూడా ఒక రెడ్డి, ఒక కమ్మ, మరో ఎస్సీ, ఈ మూడు సామాజిక వర్గాలను కాదంటూ జిల్లా అధికారులకు ఎంపిక చేయడంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తుతున్నట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే ఏ ఒక్క సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చినా మిగిలిన సామాజిక వర్గాల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో జిల్లా స్థాయి అధికారులు ఎవరైతే కొత్తగూడానికి ఎస్పీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, లేదా ఖమ్మం జిల్లా కలెక్టరు, పోలీస్ కమిషనర్, ఈ 4 ప్రధానమైన పోస్టులు లేదా జిల్లా ప్రాధాన్యత ఉన్న పోస్టులలో సామాజిక వర్గాల కూర్పులో ఒక రకంగా ప్రభుత్వానికి ఒక పెద్ద తలనొప్పి వస్తుందనేది ఒక ప్రచారం మాత్రం కొనసాగుతుంది. ఎందుకంటే గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో గౌతమ్ కలెక్టర్గా ఉన్నాడు. గౌతమ్ తర్వాత గౌతమ్ బీసీ వర్గం నుంచి గౌతమ్ ప్రాతినిధ్యం వహించారు. దాంతోపాటుగా ముజమ్మిల్ ఖాన్ మైనార్టీ వర్గం నుంచి కలెక్టర్గా ఖమ్మం జిల్లాకు అలాట్మెంట్ చేశారు. తాజాగా అనుదీప్ దురిశెట్టి కూడా బీసీ సామాజిక వర్గం కావడంతో రెడ్డి, కమ్మ, ఎస్సీ ఈ మూడు సామాజిక వర్గాలు మినహా మిగిలిన సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళకే జిల్లా పగ్గాలు అప్పచెప్పేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే ఈ ముగ్గురు సామాజిక వర్గాల నుంచి ఏ ఒక్కరికి జిల్లా అధికార పగ్గాలు అప్పచెప్పినా అది పరోక్షంగా వర్గ విభేదాలకు ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి ఈ మూడు కులాలు మినహా మిగిలిన ఏ కులపోళ్ళనైనా సామాజిక కోణంలో జిల్లా స్థాయి అధికారులను నియమించేందుకు సిద్ధమవుతున్నారు. దానిలో భాగంగానే ఇటు కొత్తగూడెం కావచ్చు, ఇటు ఖమ్మం జిల్లా, రెండు జిల్లాలకు సంబంధించిన జిల్లా అధికారుల కూర్పులో ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చేది ఈ సామాజిక వర్గాలు కాకుండా ఈ మూడు ప్రధాన సామాజిక వర్గాలు మినహా మిగిలిన సామాజిక వర్గాలకు పెద్దపీట వేస్తున్నారనేది స్పష్టమవుతుంది. ఇక భవిష్యత్తులో మరో 3.5 ఏళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నంత కాలం ఈ మూడు కులాలు సామాజిక వర్గాలు మినహా మిగిలిన సామాజిక వర్గాలకే జిల్లా బరువు బాధ్యత అప్పగించే అవకాశాలు స్పష్టమవుతున్నాయి. ఆ రకంగా ముందుకు వెళ్తేనే జిల్లాలో ముగ్గురు మంత్రుల మధ్య సమన్వయం ఏర్పడుతుంది. దాంతోపాటుగా సామాజిక అంశాలు కూడా ఒక బ్యాలెన్స్గా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మిగిలిన జిల్లాలలో ఏ రకంగా ఉన్నా ఖమ్మం జిల్లాలో మాత్రం అధికారుల ఏర్పు కూర్పు ఇవన్నీ కూడా చాలా సిస్టమేటిక్గా ఎలాంటి అపోహలు తావు ఇవ్వకుండా, మంత్రుల మధ్య పొరపచ్చలు రాకుండా అందరి వాడిగా ఉంటూనే అందరికీ మధ్య మార్గం ఉండే వ్యక్తులు అధికారుల కోసమే జల్లెడ పడుతున్నారు. జల్లెడలో భాగంగానే తాజాగా జరిగిన ఐఏఎస్ అధికారుల మార్పులు చేర్పులలో కూడా ఖమ్మం జిల్లా కలెక్టర్గా అనుదీప్ దురిశెట్టి కూడా ఆ సామాజిక కోణం నుంచే ఖమ్మం జిల్లా కలెక్టర్గా నియమించినట్టుగా స్పష్టమవుతుంది. ఇక భవిష్యత్తులో ఈ 3.5 ఏళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగే కాలంలో అటు కొత్తగూడెం జిల్లా కావచ్చు, ఇటు ఖమ్మం జిల్లాలో ఈ రెండు జిల్లాలకు సంబంధించిన సామాజిక కోణాల కూర్పుతోటే జిల్లా అధికార యంత్రాంగాన్ని ఏర్పాటయ్యే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సిస్టమేటిక్గా ప్రత్యేక దృష్టితోటి ఖమ్మం జిల్లాలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, పార్టీకి ఇబ్బంది కాకుండా, పరిపాలన పరంగా ఇబ్బంది కాకుండా ముగ్గురు మంత్రులకు సమన్వయం చేసే అధికారిని నియమించే విధంగా ముందుకు వెళ్తున్నారు. దానిలో భాగంగానే గతంలో గౌతమ్ కావచ్చు, ఇప్పుడు ఉన్న ముజమ్మిల్ ఖాన్ కావచ్చు, తాజాగా ఖమ్మం జిల్లా కలెక్టర్గా ఉన్న అనుదీప్ దురిశెట్టి విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా బేరీజు వేసుకుంటే సామాజిక కోణంగానే జిల్లా అధికారులు బాధ్యత స్వీకరించే పరిస్థితి కాబట్టి భవిష్యత్తులో కూడా ఆ తరహా సామాజిక కోణాలే ప్రధాన భూమిక వహించే అవకాశం స్పష్టమవుతుంది.